హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అతి రహస్యమైన కరి జన్మ కథనం మనుజుడెవ్వడేని మాపురేపు చదువుదా సంసార దుఃఖరాశి బాసి తొలగిపో. జగదధినాథుడైన హరి సంతత లీలలు నామరూపముల్ రగిలి మనోవచోగతుల ధార్మిక చాతురి ఎంత గల్గినన్ మిగిలి కుతర్కవాది దగమేరలు శేషగ ఎరుంగ నేర్చునే యుగనిత నర్తన క్రమనగ్నుడెరింగిను తెంపనూపునే. ఒకనాడు వ్యాసుడు చింతాక్రాంతుడై ఉన్నాడు. వ్యాసుడు చింతాక్రాంతుడై ఉన్నాడు. అచ్చటికి నారద మునీంద్రుడు వచ్చి, ఎందుకు మహానుభావ ఏదో చింత చేస్తూ ఉన్నావు? వేదాలను విభజించినావు, మహాభారతాన్ని రచించినావు, ఇంకా ఎందుకు నీవు ఆలోచన చేస్తున్నావు అని అడిగినాడు. అప్పుడు వ్యాసముని ఈ విధంగా చెప్పినాడు, నారద మునీంద్ర, నేను నారద మునీంద్ర ఎందుకు నాకు చాలా అసంతృప్తిగా ఉంది అన్నాడు. అప్పుడు నారదుడు ఏమన్నాడంటే, అయ్యా, నీవు రచించిన మహాభారతంలో విష్ణుమూర్తి కథలు అక్కడక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే చెప్పినావు. కానీ అదే విష్ణుమూర్తిని గురించి గొప్పగా చెప్తే నీ మనస్సు సంతోషపడుతుంది. అంతేకాక హరిభక్తుల కథలు, హరి అవతార కథలు కూడా చెప్పడానికి మహాభాగవతాన్ని రచించమని చెప్పినారు. ఆ మహాభాగవతం విన్న వారికి, చదివిన వారికి కూడా ఎంతో పుణ్యప్రదం అని చెప్పి నారదుడు వెళ్ళిపోయినాడు. పరీక్షిత్ మహారాజుకు శుకయోగి భారత రచన గురించి చెప్తూ ఉన్నారు. పాండవులు కౌరవులు యుద్ధం చేసుకున్నారు రాజ్యం కోసం. కానీ కౌరవుల బంధువులు పాండవుల బంధువులు ఎంతో మంది చనిపోయారు. తండ్రులు, తాతలు, కొడుకులు, మనమలు ఎంతో మంది చనిపోయినారు. తొంభై తొమ్మిది మంది కౌరవులు చనిపోయినారు. దుర్యోధనుని తొడలు విరగొట్టినాడు భీముడు. కానీ చావు బ్రతుకుల్లో ఉన్న దుర్యోధనుని చూసి అశ్వత్థామకు చాలా బాధ కలిగింది. ఈయన సొమ్ము తిని కదా మేము ఇన్నాళ్ళు బ్రతికినాం, ఈయన రుణం ఎలా తీర్చుకోవాలి, పాండవుల తలలు తెగ నరికి నీకు తీసుకొచ్చి చూపుతానని చెప్పినాడు. ఆ విధంగా రాత్రిపూట గుడారంలో నిద్రిస్తున్న వాళ్ళని ఐదుగురి తలలు తీసుకొని నరికి తీసుకొచ్చి దుర్యోధనునికి చూపించాలనుకున్నాడు.
కానీ తీరా చూస్తే పాండవుల తలలు కావు, పాండవుల కుమారులవి. అది చూసి ద్రౌపదీదేవి ఈ విధంగా ఏడుస్తూ ఉంది. వాలుర చావు కన్నముల వడ్డ గలంగి ఎలంగి యోరువన్ చాలక బాష్పతోయ కణజాలము చెక్కుల నేల నేర్చి పాంచాల తనూజ నేలబడి జాలి పడంగని ఎత్తి మంజు వాచాలత చూపు చుంచి పురజాలము దోచు క్రీడి ఇట్లను. తన పిల్లల చావుని ద్రౌపది దుఃఖం ఆపుకోలేకపోయింది. చెక్కిళ్లపై నుండి కన్నీరు ప్రవహించేటట్టు ఏడ్చి క్రింద పడిపోయింది. వెంటనే అర్జునుడు ఆమె తల నిమిరి చక్కని మాటలతో ఓదార్చుతూ ముంగుర్లు సరిచేస్తూ ఇలా అన్నాడు.